కడప జిల్లాలో ముఖ్యంగా ప్రొద్దుటూరు టౌన్ నందు అక్రమ లేఅవుట్ల మీద గత 2010 నుంచి ఇప్పటి వరకు నేను అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నా. సాయిశ్రీ నగర్ హౌసింగ్ బోర్డు వెనక సైడు 2.25 ఎకరా నేను కొనడం జరిగింది 2007, 8, 9లో. కొన్న తర్వాత అక్కడ లేఅవుట్ యాక్ట్ ప్రకారం 10% సైట్ తీయాల. మేము కొన్న సైటు 25 ఎకరాలు, 2.5 ఎకరాలు తీయాల్సింది పోయి కేవలం 72 సెంట్లు మాత్రమే తీయడం జరిగింది. అయినా కూడా మేము కాంప్రమైజ్ అయ్యి ఆ 72 సెంట్లో కమ్యూనిటీ హాలు, పార్కు, గార్డెన్ పెంచడం జరిగింది. 2010లో మేము పోతే అక్కడ గార్డెన్ లేదు, కమ్యూనిటీ హాల్ లేదు, అమ్మినారు వీళ్ళు. మెయిన్ దానిలో ఈ లేఅవుట్ మెయిన్ వేసి అమ్మిన అతను Peddireddy Sivareddy alias Palakal Sivareddy, number 1. Number 2 Veparala Jayachandrareddy, CBIT college MD. Number 3 Yadiki Srinivasulu Reddy. Number 4 Vemula Srinivasulu alias RTC Seenu. ఈ నలుగురు లేఅవుట్లు వేసి అమ్మడం జరిగింది. వీళ్ళు ఎవరే కానీ బాధ్యత తీసుకోకుండా మాకు తీసిన లేఅవుట్ యాక్ట్ ప్రకారం తీసిన 2.5 ఎకరాల్లో ఉండే కేవలం 72 సెంట్లు తీయడం జరిగింది. ఆ 72 సెంట్లు కూడా అమ్మడం జరిగింది. అమ్మినప్పుడు నేను పర్సనల్ గా ఫోన్ చేసి అడిగిన శివారెడ్డికి, ఏం సార్ ఇట్లా అమ్మినారు మీరంటే, అమ్మినా, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, నాకు రైట్స్ ఉంది, అమ్మినా. అది తప్పు శివారెడ్డి గారు, మీరు ఆ విధంగా చేయడం. లేఅవుట్లు మీరు 2.5 ఎకరాలు తీయాల్సింది కేవలం 72 సెంట్లు తీసినా కూడా మేము కాంప్రమైజ్ అయినామని, నీ చేతనం చేసుకో అని ఫోన్ కట్ చేయడం. రోసయ్య గారు డైరెక్ట్ అనిల్ కుమార్ కలెక్టర్ కడప గారికి ఫోన్ చేయడం జరిగింది. అక్కడి నుంచి కడప కలెక్టర్ డిపిఓను ఎంక్వైరీ చేశారు. ఈ సైట్ల మీద ఎంక్వైరీ చేస్తే Sai Srinagar total illegal transactions అని కలెక్టర్ గారు రిజిస్ట్రేషన్ అన్ని రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన తర్వాత మళ్ళీ ఇదే శివారెడ్డి మళ్ళీ వేరే వాళ్ళకి అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత రిజిస్టర్ ఆఫీస్ పోయి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఎవరెవరికి అమ్మిన రికార్డ్ తీసుకుపోయి కలెక్టర్ ముందు పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు ఇమ్మీడియట్ గా ఎస్పీ చెప్పి 2010లోనే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది వీళ్ళ మీద. తదుపరి ఈ శివారెడ్డి ఈ బ్యాచ్ Sai Srinagar 1, Sai Srinagar 2, Sai Krupa enclave, Sai Krupa colony 1, Sai Krupa colony 2, Sai Dwaraka Nagar, Sai Sri Datta Nagar. దాదాపు 7 లేఅవుట్లు 206 ఎకరాలు వేయడం జరిగింది. చేసినాక సబ్ రిజిస్ట్రార్ ఏం చేయాలా, ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా పరిశీలించాలా. ఇక్కడ జరగలే. నేను అగ్రికల్చర్ ల్యాండ్ కొన్నా, నేను లేఅవుట్ వేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమ్మీడియట్లీ ఎంఆర్ఓకు ల్యాండ్ కన్వర్షన్ అప్లై చేయాలి. ల్యాండ్ కన్వర్షన్ లెటర్ తీసుకుపోయి పంచాయతీ అయితే పంచాయతీలో, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ అప్రూవ్ చేయాలి. బడి కానీ ఇక్కడ 206 ఎకరాలు లేఅవుట్ వేసిన ఈ పెద్ద మనుషులు 2 సెంట్లు కూడా తీయకుండా అమ్మడం జరిగింది. జమ్మలమడుగు ఆర్టీఓ 2019 జనవరి వీళ్ళకి 18 కోట్ల 19 లక్షలు పెనాల్టీ వేయడం జరిగింది. 2019 జనవరిలో జమ్మలమడుగు ఆర్టీఓ నాగన్న గారు ఈ 7 లేఅవుట్ల మీద, కేవలం 7 లేఅవుట్ల మీదనే 18 కోట్ల 19 లక్షలు పెనాల్టీ వేయడం జరిగింది. దాన్ని ఇంతవరకు కట్టలేదు. ఎంఆర్ఓ ఆర్డీఓను ఇక్కడ ఉండే మేనేజ్ చేసుకోవడం, క్లోజ్ చేసుకోవడం. మళ్ళీ నేను కలెక్టర్ని కలసడం జరిగింది. కలెక్టర్ ఆర్ఆర్ యాక్ట్ పెట్టారు వీళ్ళ మీద, రెవెన్యూ రికవరీ యాక్ట్ పెడితే ఎంఆర్ఓ నజీర్ అహ్మద్ ఉన్నాడు. I'm no way concern this case అని ఆర్డీఓకి లెటర్ రాశాడు. కానీ ఎంఆర్ఓనే కలెక్ట్ చేయాలి, ఆర్డీఓ ఉత్తర్వులు లేదు, చేయలే ఇక్కడ. అప్పుడున్న ఆర్డీఓ శ్రీనివాసులు నేనేం చేయాలా, దీని మీద క్లారిటీ నేను కలెక్టర్ రాస్తాను అని ఎస్కేప్. సీఎం పేసీకి పర్సనల్గా నేను పోయి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. ఇది ఇస్తే చంద్రబాబు నాయుడు ఇమీడియట్లీ పంచాయతీరాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీకి దీని మీద పర్సూ చేయమని రాశారు క్లియర్ గా. Panchayati Raj principal secretary immediate collector phone చేసి దీని మీద డిస్కస్ చేసి as early as possible close చేయండి అన్నారు. కలెక్టర్ గారు స్పెసిఫిక్ గా నాకే మీటింగ్ పెట్టారు కలెక్టరేట్ లో, కేవలం లేఅవుట్ల మీద. కడప కలెక్టర్ ఆఫీస్ లో సభాభవన్లో Jammalamadugu RDO, Proddatur MRO, Kadapa DPO, ఇక్కడ డిఎల్పిఓ, ఇక్కడ పంచాయతీ సెక్రటరీలు, ఇక్కడ ఈఓపిఆర్డి, టోటల్ ఆల్ సెక్రటరీస్ తో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు కలెక్టర్ గారు చాలా సీరియస్ గా 2010లో కంప్లైంట్ చేసిన, ఇంతవరకు ఎందుకు నెగ్లెక్ట్ చేశారు అని సీరియస్ అయితే ఇమీడియట్లీ డిపిఓ గారు తన మొత్తం స్టాఫ్ అంతా ఇచ్చేసి ప్రతి ఒక్కసారి బోర్డు నాటడం జరిగింది. ప్రతి ఒక్క లేఅవుట్ లో ఈ లేఅవుట్లు ఎవరు కొన్న అమ్మినా చెల్లవు అని క్లియర్ కట్గా బోర్డు పెట్టడం జరిగింది. ప్రభుత్వ భూమి దాదాపు 48 ఎకరాల 79 సెంట్లు ఈ నలుగురు కలిసి అమ్మడం జరిగింది. ఇది చాలా దూరం.
సర్వే నెంబర్ వచ్చేసి సాయి కృప ఎన్క్లేవ్ కొత్తపల్లి 44/1, 3 ఎకరాల 42 సెంట్లు. Sai Krupa colony number 1, survey number 108, 5 ఎకరాల 1 సెంటు. సర్వే నెంబర్ 8 ఎకరాల 64 సెంట్లు. సాయి శ్రీ దత్తనగర్ తాళ్ళమాపురం సర్వే నెంబర్ 133, 8 ఎకరాల 23 సెంట్లు. సర్వే నెంబర్ 134, 1 ఎకరా 75 సెంట్లు. సర్వే నెంబర్ 135, 3 ఎకరాల 64 సెంట్లు. 136, 3 ఎకరాల 9 సెంట్లు. 137 సర్వే నెంబర్ 10 ఎకరాల. 138 సర్వే నెంబర్ 2 ఎకరాల 90 సెంట్లు. అదేవిధంగా సాయి కృప కాలనీ 2లో 209 సర్వే నెంబర్లో 54 సెంట్లు. సాయి ద్వారకా నగర్ 1B/2 55 సెంట్లు, 2Bలో 55 సెంట్లు, మొత్తం 48 72, 79 సెంట్లు ప్రభుత్వ భూమి అమ్మినారు. ఈ 206 ఎకరాల్లో 2285 మంది కొన్నారు. మహేశ్వరుడు ఏదో మాకు ద్రోహం చేశాడని నన్ను బట్టి అడుగుతున్నారు. వీళ్ళు ఎవరైనా వీళ్ళు ఫోన్ చేస్తే మహేశ్వరుడు మమ్మల్ని లెక్క అడిగినారు, మేము డబ్బు ఇవ్వలేదని మా మీద ప్రత్యేక ఆరోపణ చేస్తున్నారు వీళ్ళు, ఆర్టీసీలు కానీ శివారెడ్డి కానీ. నేను ముఖ్యంగా ఒకటే గమనిస్తున్నా, ప్రజలను మోసం చేసినారు నిజం కాదా? లిమిట్స్లో అంటే పంచాయతీ అప్రూవల్ ఉందా? పంచాయతీకి 10% సైట్ ఇచ్చావా? ఇది ఎవరు అడగంలే. 2285 మందిని సర్వనాశనం చేశారు. ల్యాండ్ మీద మా రిజిస్ట్రేషన్ వాల్యూ మీద మినిమం పర్సెంట్ కట్టాలి. ఎప్పుడైతే ల్యాండ్ కన్వర్షన్ చేయకుండా పంచాయతీ అప్పులు లేకుండా అమ్మితే అమ్మింది గజం ప్రకారం పడుతుంది. ఎందుకు ఇంత పెనాల్టీ పడింది అంటే కేవలం గజాల మీద రేట్ ఆర్డీఓ గారు ఇచ్చింది, ఎకరాలు కాదు, గజాల మీద ల్యాండ్ కన్వర్షన్ పెనాల్టీ 18 కోట్ల 19 లక్షలని ఆర్డీఓ గారు జనవరి 2019లో ఇచ్చిన రికార్డెడ్ ఇది ఎవిడెన్స్. రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు ఎట్లా రిజిస్టర్ చేశారు? ముఖ్యంగా కీలక పాత్ర సబ్ రిజిస్ట్రార్ది. వీళ్ళతో కొల్యూట్ అయ్యి సబ్ రిజిస్ట్రార్ ఇంత తప్పుడు పనులు చేశారు. సబ్ రిజిస్ట్రార్ ఎప్పటికే కానీ అతను రిజిస్టర్ 5 సెంట్లు 10 సెంట్లు చేసే ముందు ఇది అగ్రికల్చర్ ల్యాండా, కమర్షియల్ ల్యాండా, ఇది గమనించకుండా చేస్తే చాలా ఇబ్బందులు అవుతాయి.